Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి మేమైతే ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నాం అనమాట. సో మీకు వీడియో అంతా షూట్ చేసి చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు మీకు వీడియో అయితే చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో ఇంకా ఈరోజు మేమైతే ఒక 10 కాయలతో అయితే మామిడికాయ పచ్చడి అయితే పెడదామని అనుకుంటున్నామండి. సో మీకు కావాలనుకుంటే కేజీ లెక్క కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఈ మామిడికాయలను మొత్తం అయితే నీట్గా అయితే కడిగేసుకోండి. కడిగేసుకొని ఆ తర్వాత కొద్దిసేపు అయితే ఆరబెట్టుకోండి. సో నేను ఇది మొత్తము కడిగేసి ఆరబెట్టేసి ఆ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మొత్తం ఆరబెట్టేసుకున్న తర్వాత ఇంకా మేమైతే బయట కటింగ్ ముక్కలు కట్ చేస్తారు కదా, సో అక్కడికైతే మార్కెట్కి అయితే వెళ్ళలేదండి. సో వెళ్ళకుండా ఇంట్లోనే ఈ విధంగా ఒక చాకు తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాం అనమాట. సో ఎవరికన్నా తెలియకుంటే మాలాగా ఈ టిప్ యూజ్ చేస్తారని చెప్పేసి నేనైతే చెప్తున్నానండి. సో ఫస్ట్ వచ్చేసి చాపింగ్ బోర్డ్ పైన అయితే కట్ చేసామన్నమాట. సో అదేమైంది అయితే రెండు ముక్కలు అయితే అయిపోయింది. చాపింగ్ బోర్డు అస్సలు బ్యాలెన్స్ అవ్వలేదండి. సో ఇంకా దానికోసం అని చెప్పేసి మేము మళ్ళీ ఇంకా వద్దులే అని చెప్పేసి మళ్ళీ బయటికి వెళ్ళేసి ఇంకా అక్కడైతే కింద ఒక పెద్దది రాయి ఉందనమాట. సో అదైతే తీసుకొచ్చేసి ఇంకా మా వారు, మా చిన్నబాబు, అదేవిధంగా నేను ముగ్గురం అయితే ఇంకా ఇక్కడ కూర్చొని ఇంకా ముక్కలు అయితే మొత్తం కట్ చేస్తున్నాము. చూడండి, అసలు ఇట్లా పెట్టేసి ఆ రాయి ఉంది కదండి, సో అది తీసేసుకొని చాకు మీద కొట్టామనుకోండి ఎంత బాగా కట్ అవుతున్నాయో. సో ఇంకా మా చిన్నోడైతే మిగతా అన్నీ కట్ చేస్తున్నాడు అనమాట. సో నార్మల్ చాకు ఉంటుంది కదా, అదైతే తీసుకొని మొత్తం ఇట్లా కట్ చేస్తున్నాడండి. సో ప్రతి దాంట్లో మా పిల్లల హెల్ప్ మాత్రం చాలా ఉంటుందండి. సో ఇంకా చూడండి, ఈ విధంగా మొత్తం ముక్కలు అయితే కట్ చేసాము. సో మొత్తం వచ్చేసి ఒక 13 మామిడికాయలు తెస్తే అందులో 3 అయితే కొంచెం రెడ్గా అయిపోయి పండిపోయాయి అనమాట. సో ఇవి మాత్రం కొంచెం చూడ్డానికి మాత్రం రెడ్గానే ఉన్నాయి, కానీ ముక్క మాత్రం చాలా గట్టిగా ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు టేస్ట్ కూడా పుల్లగా ఉందన్నమాట, అసలు చాలా పుల్లగా ఉంది. ఇవి వచ్చేసి నీలం కాయలండి. సో నీలం కాయలతో అయితే ఈరోజు మామిడికాయ పచ్చడి అయితే మీకు చూపిస్తానన్నమాట. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి, పెద్ద ముక్కలు అసలు కట్ చేసుకోకండి. చూడండి, అసలు నేను తింటుంటే అసలు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఎంత పుల్లగా ఉందో, కొంచెం అయితే టేస్ట్ చేశానన్నమాట. సో చాలా పుల్లగా అయితే అయిపోయిందండి. సో అంత పుల్ల మామిడికాయలు పెట్టుకుంటే మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. మీకైతే చూపిస్తాను చూడండి. బండ పెట్టి ఒక 2 క్లాతులు వేసి కొట్టాము, అయినా కానీ చూడండి అసలు ఫస్ట్ అయితే వేరే బండ పెట్టానన్నమాట కింద, అదైతే విరిగిపోయింది. మళ్ళీ ఇంకొకటి తెచ్చి అది పెట్టి కట్ చేసాము. సో అలా ఉంటుంది. ఇంకా బయటకు వెళ్ళి ఏం తీసుకొద్దాంలే అని చెప్పేసి ఆ విధంగా అయితే నేను, మా వారు, మా చిన్నోడైతే అట్లా ప్లాన్ చేసామన్నమాట. ఎందుకంటే ఇంకా పోయినసారి కూడా ఇలాగే కటింగ్ చేసామండి ముక్కలు. సో చాలా బాగా వచ్చాయి.
సో ఇంకా అందుకే ఈసారి కూడా అలాగే కట్ చేసామండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్న బౌల్ అయితే తీసుకొని నేనైతే కొన్ని ఒక హాఫ్ కప్ కంటే తక్కువ అనమాట. సో దాంతో అయితే మెంతులు అయితే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇంకా చాలామంది మాత్రం మెంతులు ఎక్కువ తీసుకుంటారు, ఇంకా నేను మాత్రం కొంచెం మెంతులు అనేది తక్కువ తీసుకుంటానండి. ఎందుకంటే ఇంకా ఏమో పచ్చడి చేదు అలా అవుతుందేమో అని చెప్పేసి. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇంకా మెంతులు అదేవిధంగా జీలకర్ర రెండు కలిపి అయితే కొంచెం మంట అనేది సిమ్లో పెట్టేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అనేది ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సేపు అయితే చల్లారబెట్టాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి వాటిని అయితే పక్కకైతే పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి చూడండి ముక్కలు అయితే ఎంత బాగా అయ్యాయో. సో ఇందులో వచ్చేసి ఖచ్చితంగా జీడి అయితే వేయాలి కదా. సో దానికోసం అని చెప్పేసి నేనైతే ఒక 5 జీడి అయితే జీడి ఉంటాయి కదండి ముక్కలు, అవైతే కట్ చేసి మా వారైతే ఇందులో యాడ్ చేశారు. సో ఇంకా నేనైతే నెక్స్ట్ వచ్చేసి చూడండి టబ్లో అయితే కలుపుతున్నాను అనమాట. సో మీరు ఎందులో అయితే కలుపుకుంటారో ఆ గిన్నె అయితే పెట్టేసుకోండి. నేనైతే ఈ టబ్లో అయితే కలుపుతాను అనమాట. సో పోయినసారి కూడా ఈ టబ్లోనే కలిపి మామిడికాయ పచ్చడి అనేది పెట్టానండి. సో ఒక గిన్నె అయితే తీసేసుకొని దాంతో అయితే కొలుచుకోవాలన్నమాట. మీకు 6 కప్స్ అయితే రావాలండి. సో నాకు వచ్చేసి 6 గిన్నెలు అయితే వచ్చిందనమాట దీంతో. సో మీరు ముక్కలు ఎన్ని ఉంటాయి దాన్ని బట్టి గిన్నె సైజ్ అనేది చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇంకా నాకు ఈ గిన్నెతో అయితే కరెక్ట్గా అయితే సరిపోతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఈ గిన్నె అయితే తీసుకున్నాను. మీకు ఒకవేళ మీ మామిడికాయ ముక్కలు చాలా ఉన్నాయనుకోండి, గిన్నె సైజ్ అనేది పెంచుకోవాలి. లేదు కొన్ని కొన్ని ఉన్నాయనుకుంటే గిన్నె సైజ్ అనేది తగ్గించుకోవాలన్నమాట. సో దీనితో అయితే కొలతలు అనేది మీకు చెప్తానండి. నాకైతే ఈ గిన్నెతో 6 గిన్నెలు అయితే ముక్కలు అయితే వచ్చాయి అన్నమాట, మామిడికాయ ముక్కలు. ఇంకా మా వారు అయితే కూర్చొని ఇంకా మా వారు నేను డిస్కషన్ అయితే చేస్తున్నాము. సో ఎంత ఏం వేయాలి ఏంటి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నామండి. సో పోయినసారి అయితే పెట్టామన్నమాట, ఇంకా గుర్తుకు లేదు. ఈసారి ఇంకా చూసి మళ్ళీ ఒకసారి ఇంత వేసామని చెప్పేసి మళ్ళీ గుర్తుకు చేసుకుంటున్నాం అనమాట. సో చూడండి, ఈ గిన్నెతో వచ్చేసి నేనైతే ఈ గిన్నె మొత్తంకైతే తీసుకోలేదనమాట. ఒక 75 వరకు అయితే ఆవాలు అయితే తీసుకున్నానండి. సో ఆవాలు వచ్చేసి ఫస్ట్ కొంచెం అయితే ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మాత్రం తడి ఉన్న పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది, బూజు వస్తుందని చెప్పేసి. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి ఆవాలు అయితే మిక్సీకి అయితే వేస్తున్నానండి. సో ఆవాలను డైరెక్ట్గా మిక్సీకే వేయాలి, ఏమాత్రం అసలు డైరోస్ట్ లాగా అయితే చేసుకోవద్దనమాట, అందుకే చెప్తున్నానండి. సో చూడండి, ఇంకా ఈ విధంగా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇంకా ఒక 2-3 సార్లు అయితే మిక్స్ అయితే పట్టానండి. ఎందుకంటే ఆవాలు కదా సరిగ్గా మిక్స్ అయితే కావన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే మిక్సీ పడుతున్నాను. సో ఇంకా మనకి ఆవకాయ పచ్చడి కావాలనుకుంటే ఇట్లా కారం పొడి అదేవిధంగా ఆవాలు మెంతులు వేసి పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ఓన్లీ ఆవపిండే వేసి పెడతారండి. సో అది ఎల్లో కలర్ పచ్చడిలాగా వస్తుంది. ఇంకా కొంతమంది ఏమో ఏమంటారు అల్లం వేసి పెడతారండి. సో ఆ విధంగా అసలు మనం ఆవకాయ పచ్చడిని మాత్రం 3-4 రకాలుగా అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళైతే పెడతారండి. సో ఇప్పుడు నేనైతే మీకు ఆవపిండి మెంతిపిండి తో అయితే ఆవకాయ పచ్చడి అయితే చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, ఫస్ట్ అయితే ఇంకా ఆవాలు మొత్తం అయితే మిక్సీకి వేసి ఈ విధంగా పొడి చేసేసుకొని ఒక సపరేట్ గిన్నెలోకి తీసేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేను ఆల్రెడీ వేయించి పెట్టాను కదా మెంతులు జీలకర్ర, అవి కూడా వేసేసి మొత్తం మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. సో చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. అలా పట్టుకుంటేనే మనకు టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి నేనైతే ఇంకా జస్ట్ వెల్లిపాయలు మాత్రమే తీసుకున్నాను అనమాట. సో వెల్లిపాయలతో పేస్ట్ అయితే వేస్తానండి, కొంచెం పేస్ట్. అదేవిధంగా కొన్ని ముక్కలు అయితే ఏమంటారు నూనెలోకి తాలింపులాగా అయితే వేస్తాను. అదేవిధంగా ఇంకా కొన్ని ముక్కలు అయితే మామిడికాయ పచ్చడి కలిపేటప్పుడు అందులో అయితే యాడ్ చేస్తాను. సో ఇంకా మా వారైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకొచ్చారండి. మామిడికాయ పచ్చడికి అయితే ఇదే ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే పల్లి ఆయిల్ అయితే వేయాలండి. సో ఇంకా మా వారైతే ఇది తీసుకొచ్చారని చెప్పేసి ఈ ఆయిల్ తోటే యూజ్ చేస్తున్నానండి. పర్లేదు, ఈ ఆయిల్తో అయినా చాలా బాగా టేస్ట్ అనేది సూపర్ సూపర్గా అయితే వస్తుందండి. ఎందుకంటే మేము పోయిన సంవత్సరం ఒక 2-3 టైమ్స్ అయితే పెట్టామన్నమాట పచ్చడి. అసలు ఎంత టేస్ట్గా ఉందో, అందుకే ఈసారి కూడా ఈ ఆయిల్ తోటే యూజ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఏ బౌల్తో అయితే మామిడికాయ ముక్కలు అనేవి తీసుకున్నామో అదే బౌల్తో అయితే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో నేను వచ్చేసి ఒక గిన్నె మొత్తం ఫుల్గా ఆయిల్ తీసుకున్నాను. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి హాఫ్ బౌల్ అయితే తీసుకున్నాను. 1.5 బౌల్ ఆయిల్ అయితే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. సో ఈ విధంగా ఆయిల్ తీసేసుకొని నేనైతే వేడైతే పెట్టుకున్నాను అనమాట. ఒక బాండిలో తీసేసుకొని వేడి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో వచ్చేసి పోపు అయితే పెట్టుకోవాలండి. సో హాఫ్ కప్పు జీలకర్ర, హాఫ్ కప్పు ఆవాలు, అదేవిధంగా హాఫ్ కప్పు శనగపప్పు అయితే వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే కొన్ని వెల్లుల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేయాలన్నమాట. సో అవి యాడ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి యాడ్ చేయండి, ఎందుకంటే అవి మన మీద చిగులుతాయి అన్నమాట, బయటకు వచ్చేస్తాయి, అందుకని చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు మొత్తం అయితే బాగా ఫ్రై అయితే అవ్వాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే వెల్లుల్లిపాయలు అయితే వేయాలండి. సో చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇన్ని వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయి అన్నమాట. నాకు వేసేటప్పుడు మాత్రం చాలా భయం వేసింది, అందుకే కొన్ని వేసి మళ్ళీ దూరం జరిగి ఆ తర్వాత ఇంకా కొన్ని వేసాను అనమాట. సో ఈ విధంగా వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేయాలండి.
ఎందుకంటే ఇంకా ఈ వేడికి వెల్లుల్లిపాయలు అనేవి మొత్తం బాగా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట, అందుకే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్, రెసిపీస్ అన్నీ మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అలా షేర్ చేస్తేనే కదా నాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలి అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ చూడండి, ఇంకా ఆయిల్ మొత్తం అయితే మా వారైతే తీసుకొచ్చారనమాట. సో తను తీసుకొస్తుంటే నేను వీడియో అయితే పెట్టేశానండి. ఇంకా తీసుకొచ్చి అది కొంచెం బాగా చల్లగా కావాలి, సో అదైతే పక్కన అయితే పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఒక టబ్లో అయితే నేను ముక్కలన్నీ తీసుకున్నాను. తీసుకొని నెక్స్ట్ మనం వచ్చేసి కారం పొడి అనేది తీసుకోవాలన్నమాట, ఎంత కొలత ఏంటి అని చెప్పేసి. సో ఈ బౌల్తో ముక్కలు తీసుకున్నాం కదా, సో 6 బౌల్స్కి మామిడికాయ ముక్కలు 6 బౌల్స్ అయ్యాయి కదండి. సో కారం పొడి వచ్చేసి ఒక కప్పు తీసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం అనేది ఒక స్పూన్ అనేది యాడ్ చేశానండి. సో ఇంకా నాకు కారం అనేది కరెక్ట్గా అయితే సరిపోతుంది. సో ఇంకా మనము ఎంత కారం తీసుకున్నామో ఇంకా సాల్ట్ కూడా మనం చూసుకోవాలి కదా. సో దానికోసం అని చెప్పేసి నేనైతే ఇంకా సన్నది ఆశీర్వాద్ సాల్ట్ అయితే వాడుతున్నానండి. మీకు కావాలనుకుంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, అది వచ్చేసి మిక్సీ పట్టుకొని సన్నగా దాంతో కూడా తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇంకా సన్న ఉప్పే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనము కారం ఎంత తీసుకున్నామో దానికి తక్కువ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేను వచ్చేసి 75% అయితే యాడ్ చేశాను సాల్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో 2 స్పూన్స్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఆవాల పొడి ఉంది కదా, అది మొత్తం అయితే యాడ్ చేయాలన్నమాట. సో ఎంత తీసుకున్నామో అంత మొత్తం క్వాంటిటీ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో జీలకర్ర మెంతుల పొడి ఉంది కదండి, సో అది కూడా వేసేసాను అనమాట. అది కూడా వేసేసి ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే మిక్సీకి వేసాను. సో వెల్లిపాయలు సరిగ్గా మెదగలేదు, దానికోసం అని చెప్పేసి ఈ విధంగా చిన్న రోట్లో అయితే వెల్లుల్లిపాయల్ని మెత్తగా అయితే నూరుకున్నాను అనమాట. సో అది కూడా వేసేసానండి. వేసేసి ఇంకా మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. నేను ఇంకా చూడకుండా మొత్తం చేయి పెట్టి కలిపేశాను. ఇంకా మా వారు అయితే తిడుతున్నాడు అనమాట, స్పూన్తో కలపొచ్చు కదా ఎందుకు అలా అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట. సరే నువ్వు స్పూన్తో అయితే కలిపేసి నేనైతే హ్యాండ్ వాష్ చేసుకొని వస్తానని చెప్పేసి చెప్పాను. ఇంకా తను మాత్రం తీసుకుంటాడనమాట. తీసుకొని తను మొత్తం బాగా అయితే కలుపుతాడండి. సో మనము ఈ కారము, అదేవిధంగా సాల్ట్, మెంతం పొడి, ఆవాల పొడి ఇదంతా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా అయితే బాగా అయితే కలుపుకోవాలండి. సో మనము ఎంత బాగా అనేది కలుపుకుంటామో మనకు మామిడికాయ పచ్చడి అనేది మరింత అంత టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇందులో ఇంకా వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా ఇంకా కొన్ని, సో అవైతే మామూలుగానే వేసేసుకోవాలి పచ్చివే. అలా వేసుకుంటే మాత్రం మనం మామిడికాయ పచ్చడి తినేటప్పుడు అట్లా వెల్లుల్లిపాయలు తగులుతూ నోటికి అబ్బా ఎంత టేస్ట్ అసలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అలా మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు తగులుకుంటూ ఉంటే సూపర్ సూపర్గా టేస్ట్ అనేది వస్తుందండి. సో అందుకే ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేశానండి. చేసిన తర్వాత ఇంకా చూడండి, ముక్కలకి మొత్తం కారము, పసుపు మొత్తం బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో పచ్చళ్ళు కలపడంలో మా వారు ఎక్స్పర్ట్. సో ఇంకా తనకే చెప్పేశాను అనమాట. ఇంకా తను మాత్రం మొత్తం బాగా కలిసేలాగా ఒక పెద్ద స్పూన్ తీసేసుకొని ఇంకా మొత్తం బాగా అయితే కలుపుతున్నాడు. చూడండి అసలు ఎంత టేస్ట్ ఉంది తెలుసా అండి. అసలు చూస్తుంటేనే ఆహా, అసలు ఇల్లు మొత్తం ఈ పొళ్ళతో అయితే నిండిపోయిందనమాట. అంత బాగా స్మెల్ అనేది వస్తుందండి. సో ఇంకా చాలామంది కొత్త వాళ్ళైతే ఎలా పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి టెన్షన్ పడుతుంటారు కదా. ఏం టెన్షన్ ఏం తీసుకోకండి, నేను చెప్పిన కొలతలతో మాత్రం పెట్టుకోండి. అసలు చాలా సూపర్ సూపర్గా టేస్ట్ అనేది వస్తుంది. సో ఇంకా ఇందులో ఏంటంటే కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కానీ కరెక్ట్గా అయితే వేయాలండి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, నాకైతే ఆయిల్ అయితే మొత్తం చల్లగా అయిపోయిందనమాట. సో ఇంకా మొత్తం ఆయిల్ అనేది ఇందులో అయితే యాడ్ చేశాను. చేసేసి మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలండి. సో ఇంకా నేను కలుపుతుంటే మాత్రం అసలు ఎంత బాగా స్మెల్ వస్తుంది తెలుసా అండి. అసలు పచ్చడి పెట్టిన రోజు మాత్రం మా ఇల్లు మొత్తం పచ్చడితోటే నిండిపోయిందనమాట. అంత బాగా స్మెల్ అనేది వస్తుందండి. చూడండి, ఇంకా నేను మొత్తం ఆయిల్ వేసేసి ఇంకా అదైతే లోపల పెట్టేద్దామని కిచెన్లోకి వెళ్ళిపోయాను. ఇంకా మా వారికి అయితే కలపమని అయితే చెప్పానమాట. సో తను మాత్రం కూర్చొని ఎంత బాగా కలుపుతున్నాడో చూడండి. మనము ఆ పచ్చడి కలిపేటప్పుడే ఉంటుందన్నమాట దాని టేస్ట్ అదంతా. అసలు చూడండి, కరెక్ట్గా ఆయిల్ అనేది సరిపోయింది. అదేవిధంగా కారము, సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి ఆ మెంతం పొడి, ఆవపొడి ఇవన్నీ అయితే కరెక్ట్గా అయితే సరిపోయాయండి. సో ఇంకా ఈ వీడియో నేను షూట్ చేసి చాలా రోజులు అవుతుంది, కానీ మీకు వీడియో పెడదామంటే అస్సలు నా నోరు అస్సలు సరిగా లేదండి, నా గొంతు వాయిస్. అందుకే అసలు వాయిస్ ఓవర్ అస్సలు ఇవ్వలేకపోయాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే కొంచెం నార్మల్కి అయితే వచ్చింది. సో దానికోసం అని చెప్పేసి మీకు ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాల్సి వస్తుందండి. సో నా వీడియోస్ మాత్రం కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు కుదరట్లేదనమాట. వాయిస్ ఇవ్వాలంటే కొంచెం టైం అయితే పడుతుంది కదా. సో ఇంకా నాకు స్టిచ్చింగ్ బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇంకా ఇంట్లో పని చేసుకుంటూ అనేసరికి అస్సలు కుదరట్లేదు. అందులోనూ ఇంకా నా వాయిస్ కూడా కరెక్ట్ లేదు, అందుకే. నెక్స్ట్ చూడండి, మొత్తం అసలు ఈ విధంగా మొత్తం అయితే బాగా అయితే కలిపేసుకోవాలండి. సో మనము ఎంత బాగా కలిపితే టేస్ట్ అనేది అంత బాగా యాడ్ అవుతుందన్నమాట. చూడండి, అసలు అన్నీ పర్ఫెక్ట్గా చాలా బాగా కలర్ఫుల్గా అయితే పచ్చడి అయితే వచ్చిందనమాట. చూస్తుంటేనే చూడండి అబ్బా నోరూరుతుందనమాట. సో నాకు చాలా చాలా ఇష్టం అండి. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక డబ్బా అయితే తీసుకొచ్చానండి. సో ఇందులో అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మా వారు చూడండి, ఫస్ట్ది కదా ఈ సంవత్సరం ఫస్ట్ పచ్చడి అని చెప్పేసి తాను మాత్రం 5 టైమ్స్ మొక్కుకుంటూ అలా వేస్తున్నాడు. ఆ తర్వాత ఇంకెన్నిసార్లు మొక్కుతావు ఏంటే వేసేయి అని చెప్పేసి నేను చెప్తుంటే ఇంకా తను మాత్రం నవ్వుకుంటూ అలా పెడుతున్నాడు అనమాట. సో ఇంకా ఈ డబ్బాలోనే పెట్టేసామండి. పోయినసారి కూడా ఇదే డబ్బాలో అయితే పెట్టామన్నమాట. సో మనకి పచ్చడి చాలా రోజులు నిల్వ ఉండాలంటే పచ్చడి పైన ఆయిల్ ఉంటుంది కదండి. సో ఆయిల్ మాత్రం ఖచ్చితంగా పచ్చడి పైన అయితే ఉండాలన్నమాట. సో ముక్కలు వచ్చేసి లోపలికి పచ్చడి పైన ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలి. అలా ఉంటే మనకి పచ్చడి అనేది సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. అది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో చాలామంది పెట్టే పచ్చడి కొంచెం ఖరాబ్ అవుతుందన్నమాట, దానికోసం అని చెప్తున్నాను. సో ఇంకా ఈ విధంగా వేసేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఇంకా గంధం పెట్టేసి దానికైతే ఒక 5 బొట్లు అయితే పెడతానండి. ఎందుకంటే ఈ సంవత్సరం కొత్త ఆవకాయ పచ్చడి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే పెడతామండి మేము. సో మీ సైడ్ ఎలా చేసుకుంటారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరందరూ మామిడికాయ పచ్చడి పెట్టారా లేదా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా నేను చేసిన దాంట్లో ఏమైనా ఫాల్ట్లు మిస్టేక్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కొత్తగా పెట్టాను కదా, సో అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను. సో మీకు తెలిసినవి నాకు చెప్పండి, నాకు తెలిసినవి మీకు చెప్తాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకొక 2 డేస్ అలాగే ఉంచేసి ఆ తర్వాత తీసి ఇంకా నెక్స్ట్ డే రోజు ఆ రోజే తలస్నానం చేసుకొని ఇంకా మామిడికాయ పచ్చడి అయితే కలుపుతున్నాను అనమాట. సో కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి, అసలు చూస్తుంటే కలుపుతుంటేనే నోరు ఊరుతుంది. సో మీకు కనిపిస్తుంది కదండి, ఆయిల్ అనేది ఈ విధంగా అసలు పైనకి రావాలన్నమాట. సో అది పర్ఫెక్ట్ కొలత అండి. సో నాకైతే ఆయిల్ అయితే మంచిగా పైకి అయితే వచ్చింది. అసలు ఎంత బాగుంది చూడండి, అసలు కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా నేనైతే ఆగలేకపోయాను అనమాట. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం రైస్ అయితే పెట్టేసుకొని కొంచెం ఆవకాయ పచ్చడి అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని అట్లా కలుపుకుంటూ తింటుంటే అసలు ఎంత బాగుంది తెలుసా అండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా అయితే వచ్చిందనమాట. సో ఇంకా మా ఆవకాయ పచ్చడి విధానం ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా నేనైతే ఫస్ట్ ముద్ద అయితే ట్రై చేస్తున్నాను. అసలు టేస్ట్ మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయండి. మీకు ఒకేలా సాల్ట్ అనేది తగ్గినట్లయితే ఈ మూమెంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవచ్చు అనమాట. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను ఒక్కసారి కదండి ఇంకొకసారి రైస్ పెట్టేసుకొని తిన్నానమాట, అంత బాగుందనమాట. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.